Hi friends, welcome to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఇచ్చిన వారైతే. ఈరోజు వచ్చేసి ఇరవై ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. కలికిరి మార్కెట్ దిగుమతి వచ్చేసరికి సర్ నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి ఫ్రెండ్స్. అన్ని మండీలకి అయితే కనుక సరుకు అయితే దిగుమతి అయితే అయింది. నైట్ తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి, నిన్నట్లాగే సేమ్ ప్రైజ్ పోతాయా, పెరుగుతాయా, తగ్గుతాయా అనేది మరొక వీడియో అయితే చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కలికిరి మార్కెట్ టమాటా నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు ఎనభై ఏడులో పోయింది.